ఓం శ్రీమాత్రే నమః. శ్యామలాదేవి నవరాత్రులు. నవరాత్రులు అంటే 9 రాత్రులు పూర్తవ్వాలి. మనం పండుగలకి ఏ విధంగా అయితే ఇంటిని శుభ్రం చేసుకుంటామో అలాగే నవరాత్రికి ముందు కూడా మనం ఇంటిని శుభ్రం చేసుకుని పూజా గదిని సిద్ధం చేసుకోవాలి. ఇవన్నీ 1-2 రోజుల ముందే చేసుకుంటే మంచిది. ఇక నవరాత్రి మొదటి రోజు అమ్మకి ప్రాణప్రతిష్ఠ చేసుకుని కలశ స్థాపన చేసుకోవాలి. దేవీ నవరాత్రులు చేసే అలవాటు ఉంటే అదే విధంగా చేసుకోవాలి. పీట వేసుకుని ముగ్గు పెట్టి కొన్ని బియ్యం పోసి శ్యామలాదేవి చిత్రపటం ఉంటే పెట్టుకోవాలి. లేదు అంటే లలితాదేవిని కూడా పెట్టుకోవచ్చు. ఇంకా లేదు అంటే మీ ఇంట్లో ఏ అమ్మవారి ఫోటో ఉంటే ఆ అమ్మవారి ఫోటోని పెట్టుకుని పూజ చేసుకోవచ్చు. అది కూడా కుదరని వారు నిత్యం వెలిగించే దీపం జ్యోతిలో కూడా అమ్మని పిలుచుకొని పూజ చేసుకోవచ్చు. నిష్టగా నవరాత్రులు చేసుకోవాలనుకుంటున్న వారు కలశాన్ని, అఖండ జ్యోతిని కూడా పెట్టుకోవచ్చు. పెట్టుకోకుండా నిత్య పూజలా కూడా చేసుకోవచ్చు. ప్రతిరోజు కూడా మర్చిపోకుండా అమ్మకి ఉదయం పూజలో నైవేద్యం కింద పెరుగు పెట్టాలి. ఆ పెరుగు పైన తేనె వేసి నివేదన చేయాలి. ఆ తర్వాత నైవేద్యాన్ని పిల్లలు, ఇంట్లో వాళ్ళంతా స్వీకరించాలి. రాత్రి పడుకునే ముందు పెరుగు తోడు పెట్టుకుని ఉదయమే అమ్మకి నైవేద్యం పెట్టుకోవాలి. పెరుగు మీద తేనె వేయడం ఇష్టం లేకపోతే తమలపాకు మీద తేనె వేసి నివేదన చేసుకోవాలి. తేనెని పిల్లలకి తినిపించటం వల్ల జ్ఞానం అనేది వృద్ధి చెందుతుంది. కాబట్టి ఈ 9 రోజులు మర్చిపోకుండా అమ్మకి తేనె నివేదన చేసి పిల్లలకి తినిపించాలి. 9 రోజులు అమ్మవారి అలంకరణలు. పాడ్యమి రోజు లఘు శ్యామలాదేవి ఎరుపు రంగు, విధియ వాగ్వాదిని శ్యామలాదేవి పసుపు రంగు, తదియ రోజు నకుల శ్యామలాదేవి చిత్రవర్ణం అంటే అన్ని రంగులు కలిసి ఉన్న చీర. చవితి రోజు హసంతి శ్యామల గులాబీ రంగు, పంచమి రోజు సర్వసిద్ధి మాతంగి. ఆ రోజు అమ్మ సరస్వతీదేవిగా పూజలందుకుంటుంది, తెలుపు రంగు చీర. షష్ఠి వాస్యమాతంగి ఇంద్రనీలం, సప్తమి సారికి శ్యామలాదేవి బంగారు వర్ణం చీర, అష్టమి శుక శ్యామలాదేవి చిలక ఆకుపచ్చ, నవమి రాజమాతంగి రాజశ్యామల ఎరుపు రంగు చీర. ఈ 9 రోజులు అమ్మవారికి సమర్పించవలసిన నైవేద్యాలు, పుష్పాల గురించి తెలుసుకుందాం. పాడ్యమి రోజు గోధుమ నూక ప్రసాదం, ఎర్రని పుష్పాలు సమర్పించాలి. విధియ రోజు పులిహోర, తెల్లని పుష్పాలు. తదియ రోజు కొబ్బరి అన్నం, పసుపు పుష్పాలు. చవితి రోజు శాఖ అన్నం, కనకాంబరాలు. పంచమి రోజు పెరుగన్నం, పాయసాన్నం, వివిధ రకాల పుష్పాలు. షష్ఠీ రోజు పరమాన్నం, సువాసన కలిగిన ఏ పువ్వులైనా సరే. సప్తమి రోజు కట్టె పొంగలి.
తులసి మొదలైన పత్రాలు. అష్టమి రోజు పాయసం, గారెలు, చామంతి పుష్పాలు. నవమి పూర్ణాలు, గులాబీలు. ఈ 9 రోజులు పాటించాల్సినవి. ఆ 9 రోజులు అమ్మ నామాన్ని స్మరించుకోవటం, నిత్య పూజతో పాటు మాతంగి శ్యామల అష్టోత్తరం, శ్యామల షోడశనామాలతో కుంకుమార్చన చేసుకోవాలి. వీలైన వారు మాతంగి యొక్క స్తోత్రాలు, హృదయం కవచం, సహస్రనామాలు మొదలగు వాటిని పారాయణ చేసుకోవచ్చు. వీలైతే చిలకపచ్చ రంగు వస్త్రాలను గాని ఎర్రని వస్త్రాలను గాని ధరించాలి. కలశస్థాపన చేసిన వారు 9 రోజులు ఇంట్లోనే ఉండాలి. అంటే బయటకి వెళ్ళి రావచ్చు, కానీ సమయానికి పూజ చేసుకుని ఇంట్లోనే పడుకోవాలి. మాంసాహారాన్ని మానివేయాలి. బ్రహ్మచర్యం పాటించాలి. వీలైనంత వరకు నలుగురితో తక్కువ మాట్లాడి ఎక్కువ అమ్మనామాన్ని స్మరించుకోవాలి. ఇంకా కుదిరితే నేలపైన చాప వేసుకుని పడుకోవాలి. స్నానం చేసే నీళ్ళలో పసుపు కలుపుకోవాలి. మొదటి రోజు తల స్నానం చేయాలి. ఇంకా మన ఆరోగ్యరీత్యా ఎప్పుడైతే అప్పుడు చేసుకోవచ్చు. ఇంట్లో ఉన్నా సరే ఉతికిన బట్టలను ధరించాకే పూజ గదిలో కూర్చుని పూజ చేసుకోవాలి. 9 రోజులు పూజ చేయటం కుదరని వారికి ఎన్ని రోజులు కుదిరితే అన్ని రోజులు తప్పకుండా చేసుకోవాలి. కనీసం ఒక్కరోజైనా కుదిరితే ఆ ఒక్కరోజు కూడా వదలకుండా పూజ చేసుకోవాలి. మరి నవరాత్రుల మధ్యలో పీరియడ్స్ వస్తే ఎలా అనేది కొందరి సందేహం. వేరే వారు ఎవరైనా సరే పూజ చేసుకోవచ్చు, తప్పేమీ లేదు. మీరు మాత్రం అమ్మనామాన్ని మనసులో స్మరించుకోండి, అసలు విడిచిపెట్టద్దు. మళ్ళీ 4 రోజుల తర్వాత పూజని చేసుకోవచ్చు. ఇంట్లో ధూపం వేసుకోవాలి, అమ్మకి దిష్టి తీయాలి. ఎంత కుదిరితే అంత జపం చేసుకోవాలి. ఒకవేళ సమయానికి దీపం పెట్టుకోలేకపోతే మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడే పూజ చేసుకోవాలి. ఒకవేళ నవరాత్రులు నిష్టగా చేసుకోలేను అనుకుంటే నిత్య పూజలా కూడా చేసుకోవచ్చు. కానీ ఆ 9 రోజులు మాంసాహారాన్ని మాత్రం మానివేయాలి. కుదిరితే నవరాత్రులు 9 రోజులు కూడా మణిద్వీప వర్ణన చదువుకుని 32 పుష్పాలతో అమ్మని అర్చించుకోవచ్చు.